ప్రపంచం మొత్తము సమాజం కోసం బతుకు, పక్క వాళ్ళ కోసం బ్రతుకు అని చెప్పే రోజుల్లో ఈ ఒక్క పుస్తకం మాత్రమే స్వార్థంతో బతుకు, నీ కోసం మాత్రమే బతుకు అనే చెప్పే పుస్తకం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు the fountainhead అనే పుస్తకం గురించి చదువుకుందాం. ఈ పుస్తకాన్ని ayanraand అనే రచయిత్రి రచించడం జరిగింది. తెలుగులో రెంటల శ్రీ వెంకటేశ్వరరావు గారు అనువాదం చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఫస్ట్ ఇరవై ఐదు పేజీలు మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని చదవండి. తర్వాత ఈ పుస్తకమే మిమ్మల్ని చదివించేలా చేస్తుంది. అంత గొప్పగా రాశారు రచయిత్రి గారు ఈ పుస్తకాన్ని. అసలు ఈ బుక్ యొక్క మెయిన్ థీమ్ ఏమంటే, నీ కోసం బ్రతుకు, నీకు నచ్చింది మాత్రమే చెయ్యి. ayanraand గారు తన ఈ philosophy కి Objectivism అనే పేరు ప్రకటించింది. అసలు Objectivism అంటే ఏంటో తెలుసుకుందామా? మనిషిని వీరోచిత వ్యక్తిగా భావించడం, అతని స్వంత ఆనందాన్ని అతని జీవితంలో నైతిక ఉద్దేశంగా, ఉత్పాదక సాధనంతో అతని గొప్ప కార్యకలాపం మరియు హేతు అతని ఏకైక సంపూర్ణమైనది. సో ఈ philosophy ని మన సింపుల్గా చెప్పుకోవాలంటే, ఎవడేమనుకున్నా సరే తను అనుకున్న జీవితాన్ని, తనకు నచ్చిన జీవితాన్ని జీవించడం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన RGV గారు. తను ఈ పుస్తకాన్ని చూసే అలా తయారయ్యాడంట అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
పుస్తకంలో చెప్పడం జరిగింది.
ఈ పుస్తకంలో మెయిన్గా ఒక ఐదు క్యారెక్టర్ల చుట్టూనే ఈ కథ మొత్తం తిరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా హీరో అయిన హోవర్డ్ రోర్కర్, హీరోయిన్ డొమినిక్ ఫ్రాంకన్, అలాగే గైల్ వైనైండ్, ఎల్స్వర్త్ టూహీ, అలాగే పీటర్ కీటింగ్, ఈ ఐదు క్యారెక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇందులో హీరో క్యారెక్టరైజేషన్ చాలా వినూత్నంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత కష్టమైనా సరే తను అనుకున్న పనిని తనకు నచ్చిన విధంగా చేస్తాడు తప్ప ఎటువంటి విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వడు. అదేవిధంగా తనకు ఎంత కష్టమైన జీవితాన్ని గడుపుతాడు కానీ తనకు నచ్చని పనిని చేయడు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే, ఈ పుస్తకంలోని philosophy మన క్యారెక్టర్కి, మన థాట్ ప్రాసెస్కి వర్కౌట్ అవుతుందా కాదా అన్నది ఫైనల్ డిసిజన్ మీరు తీసుకోవాలి. సో ఫ్రాన్సిస్ బేకింగ్ గారు చెప్పిన ప్రకారం కొన్ని పుస్తకాలు రుచి చూడాలి, కొన్ని పుస్తకాలు నమిలి మింగేయాలి, మరికొన్ని పుస్తకాలు జీర్ణించుకోవాలి. నా దృష్టిలో ఈ పుస్తకం రుచి చూడాల్సిన పుస్తకం. ఇది నా యొక్క అభిప్రాయం మాత్రమే. Thank you for watching. Keep smiling.